అమెరికా ప్రభుత్వం అక్రమ వలసదారులపై మరింత కఠినమైన చర్యలను చేపడుతుంది. ఈ చర్యల్లో భాగంగా హోమ్ల్యాండ్ సెక్యూరిటీ డిపార్ట్మెంట్ తమ సమాచారాన్ని పలు ఛానళ్లలో, టీవీ, రేడియోలు, డిజిటల్ ప్లాట్ఫామ్స్లో ప్రసారం చేస్తుంది. ఇది మాత్రమే కాదు, సోషల్ మీడియా, టెక్స్ట్ మెసేజ్ల ద్వారా కూడా అమెరికాలో చట్టవిరుద్ధంగా నివసిస్తున్న వారికి ప్రకటనలు పంపించారు. ఈ ప్రకటనలు వారిని స్వచ్ఛందంగా స్వస్థలాలకు తిరిగి వెళ్లాలని ఉద్దేశించి రూపొందించబడ్డాయి. అమెరికా అధికారులు కనీసం కొంతమంది కూడా స్వచ్ఛందంగా స్వస్థలాలకు వెళ్లే అవకాశాన్ని ఇచ్చారు. అక్రమ వలసదారులు తమ నివాస స్థలంలో స్వచ్ఛందంగా ముందుకు వచ్చి తమ వివరాలను హ్యాండ్లూమ్ సెక్యూరిటీ అధికారులకు ఇవ్వాలని కోరుతున్నారు. ఈ ప్రకటనలు వారిని భయపెట్టకుండా సహాయంతో వారి స్వస్థలాలకు తిరిగి వెళ్లేందుకు సురక్షితమైన మార్గాలు, విమానాలు, ట్రాన్స్పోర్ట్ విధానాలను అందిస్తామని పేర్కొన్నారు. అయితే అక్రమ వలసదారులు స్వచ్ఛందంగా ముందుకు రాకపోతే అమెరికా అధికారులకు పట్టుపట్టడం తప్పదు. ఈ సందర్భంలో అమెరికా సెక్యూరిటీ బృందాలు కఠిన చర్యలు తీసుకుంటాయని హెచ్చరించారు. అక్రమంగా ప్రవేశించిన వారు అమెరికా జైల్లో శిక్ష అనుభవించవచ్చు లేదా వారిని దేశం నుండి బహిష్కరించబడతారు. మరింతగా వీరిపై నేర సంహిత చర్యలు ఉంటాయని, వారు ఎప్పటికీ అమెరికాలో తిరిగి ప్రవేశించలేరని తెలిపారు. అమెరికా సర్కార్కు అక్రమ వలసదారులు నేరస్తులుగా పరిగణించబడతారు. వారు చట్టాలను ఉల్లంఘించి ప్రవేశించినట్లయితే వారు రకరకాల జరిమానాలు, జైలు శిక్షలు అనుభవించాల్సి ఉంటుంది. ఈ ప్రకటనలో చెప్పిన విధంగా జాబితాలో ఉన్న అక్రమ వలసదారులపై కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులు స్పష్టం చేశారు. ఒక ప్రముఖ విషయం, ఈ ప్రకటన ద్వారా అమెరికా అధికారులు స్వచ్ఛందంగా స్వస్థలాలకు వెళ్లిన వారు మాత్రం అమెరికాలోకి ప్రవేశించే అవకాశం ఉంటుందని తెలిపారు. అంటే వారు ఇప్పుడు స్వస్థలాలకు తిరిగి వెళ్ళకపోతే సరికొత్త లాయిస్ ద్వారా ఆమోదించబడిన చట్టాల ప్రకారం మరలా అమెరికా రాలే అవకాశం ఉందని చెప్పాలి. ఈ ప్రకటనలు అమెరికాలోని వివిధ రాష్ట్రాలలో, ముఖ్యంగా అత్యధికంగా అక్రమ వలసదారులు నివసిస్తున్న ప్రాంతాల్లో తీసుకోబడుతున్నాయి. ఈ ప్రకటనల ద్వారా స్థానిక చట్ట ప్రభేదాలు కూడా ఈ చర్యలను మన్నించడంతో పాటు ఈ ప్రకటనలు సక్రమంగా అన్ని భాగాల్లో అందించబడుతున్నాయి. ఈ ప్రకటనలు అమెరికా ప్రభుత్వం యొక్క దృఢమైన సంకల్పాన్ని సూచిస్తున్నాయి. ఈ చర్యలు వారిని నిలిపివేయటం కాకుండా తమ స్వస్థలాలకు వెళ్లేందుకు వారికి ఒక మార్గం చూపిస్తున్నాయి. కానీ ఎవరు తమ చట్టాలపై సరైన రీతిలో పనిచేస్తూ స్వచ్ఛందంగా వెళ్లకపోతే తదుపరి చర్యలు కఠినంగా ఉంటాయి.